హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ sailakshmi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే వచ్చేసి గురువారం లాగండి. మార్నింగే ఫోర్ థర్టీకి లేచేసాను ఈరోజు. ఎందుకంటే చాలా పనులు ఉన్నాయి, అవ్వట్లేదని, నిద్ర పట్టట్లేదు. ఏదైనా పని ఉంటే ముందు నిద్ర పట్టట్లేదండి. ఈ మధ్యన అలా వచ్చేసింది నాకేంటో. అది అయ్యేదాకా కూడా నాకు ఇంకా స్థిమితం ఉండట్లేదు అనమాట. చూడండి, ఇంకా చీకటిగానే ఉందన్నమాట. బయట వచ్చి మొత్తం తుడిచేసి ఇవన్నీ అప్పుడు స్నానం చేసి దీపం అయితే పెట్టేసుకున్నాను. వీళ్ళు క్యారేజ్ ఇచ్చేసాను. ఈరోజు ఇవన్నీ కడుగుదామని, శ్రావణ శుక్రవారం కదండి, ఇంకా ఖాళీ ఉండదు కదా, ఇవన్నీ చేద్దాం అన్నట్టు. ఈరోజు వచ్చి చూడండి, ఫుల్ వాన పడుతూనే ఉంది, అలా పడుతూనే ఉంది చుక్క చుక్క. నేను ఈవేళ ఏం చేశానంటే, ఎప్పుడు చేయింది కొంచెం ఎర్లీగా ఉతికేసాను బట్టలు. సరే ఆరేసేద్దాం, ఈ పని అయిపోతే లోపల పని చేసుకోవచ్చని తీరా ఆరేసి నేను ఇలా లోపలికి వచ్చాను, ఇవన్నీ చేసుకుంటున్నాను. ఈ లోపల బయట బట్టలన్నీ తడిసిపోయాయండి. మొత్తానికైతే పిల్లల బట్టలు అయితే లోపల వేసి షెడ్లో వేసాను. మావైతే ఇంక కుర్చీలో అలానే ఉంచేసాను, నీరైనా పడతాయి కదా అన్నట్టు. మొత్తం తడిసిపోయండి. దాని బదులు ఉతకపోయినా బాగుండేదేమో. నేను మార్నింగ్ ఉతికినా లేట్గా ఉతికినా పెద్ద డిఫరెన్స్ ఏం లేదన్నట్టు అనిపించింది అనమాట ఈరోజైతే. ఇంకా అలా పడుతూనే ఉంది. ఇప్పుడైతే ఇంక గదులన్నీ దులుపుతున్నాను అనమాట. ఆల్రెడీ ఇది వరకు దులిపేశాను కదండి మా మామయ్య గారి కార్యక్రమాలకి. అయినా ఇంకా అలా వాడుతూనే ఉంటాం కాబట్టి ఏదో ఒకటి అలా పడుతూనే ఉంటుంది. ఇప్పుడైతే ఇంకా విండోలు అవి క్లీన్ చేస్తున్నాను అనమాట. దుమ్ము పట్టేస్తున్నట్టుంటే ముందు ఇవన్నీ తుడుస్తున్నాను. ఆ కన్నంలో అది పోదు కదా, చీపురు అది దూరదు కదా, ఏదైనా తీసుకుని క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇవి అయిపోయిన తర్వాత గదంతా దులిపేశాను. దులిపేసి ఇది కడిగేసాను అనమాట. హాలు లాస్ట్లో ఇంక పడుకునే ముందు కడుగుదాం, వంటగది ఇంకా మొత్తం క్లీన్ అయిపోతాయి కదా వీళ్ళందరూ అన్నీ తినేసాక అప్పుడు గిన్నె గిన్నెలు అవి క్లీన్ చేసేసి అప్పుడు వంటగది కడుగుదామని కడగలేదు. ఫస్ట్ అయితే ఇవి దులిపేసుకుంటున్నాను, ఓపెన్ అయిపోతుంది కదా అని. ఇవి అయిపోయిన తర్వాత మిగతా పని స్టార్ట్ చేద్దామని ఇంకో దులుపుతున్నానండి. అంతేం లేదు పెద్ద. ఇవి అయిపోయిన తర్వాత ఇంకా దేవుడి దగ్గర సామాన్లు ఇవన్నీ తోమేసుకున్నాను, కావలసినవి ముఖ్యమైనవన్నీ తీసుకుని. ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి వాడినవి కూడా ఉన్నాయి, ఇంకా అవి కూడా ఇంకా అయిపోతుంది కదా ఒకసారి క్లీన్ అయిపోతాయని అన్నీ తోమేసాను అనమాట. ఇంకా నైట్ అయితే ఈరోజు టిఫిన్ ఇవ్వద్దన్నారు మా వారు. నాకు కూడా ఇంకా తినాలని అనిపించలేదు ఇవన్నీ చేసి చేసి. కాఫీ కలుపుకుందాం, బయట అంతా క్లైమేట్ చల్లగా ఉంది కదండి, ఇంకేం తినాలని అనిపించలేదు. ఇంకా అందుకని డికాషన్ తీస్తున్నాను అనమాట. ఈ కాఫీ అయితే కొంచెం బాగుంటుంది కదండి ఈ టైంలో. వర్షం వచ్చినప్పుడు నాకు ఇష్టం తాగడం, అంటే చాలామందికి ఇష్టము, నాకు ఇష్టం. ఈ ఫిల్టర్ కాఫీ అయితే బాగుంటుంది కదా. మాది ఫిల్టర్ పోయింది కాబట్టి ఇంక ఇలా తీస్తున్నాను. ఒక త్రీ స్పూన్స్ వేసాను, సరిపోతుంది మా ఇద్దరికే కదండి, కొంచెమే ఎప్పటికప్పుడే తాగుతాము. మళ్ళీ మన్నాడు అంటే నాకు నచ్చదు అలాగా, అందుకని కొంచెమే తీసాను అనమాట. ఇంక ఈ నైట్ కాఫీ తాగేసి పడుకుందాం అన్నట్టు తీసిన తర్వాత ఇంకా వంటగది మొత్తం ఇంకా కడుగుతున్నాను. ఈ లోపల డికాషన్ దిగుతుంది కదా అని ముందు తీసాను. ఎంత బాగా వస్తుందండి బాబు ఇలా తీసినప్పుడు స్మెల్ నాకు భలే నచ్చుతుంది. తాగడం కంటే ఈ స్మెల్లే నచ్చుతుంది అన్నమాట నాకైతే. బాగుంటుంది కదండి, ఎవరైనా ఇంటికి వచ్చిన ఆ టైంకి భలే అనిపిస్తుంది.
ఇప్పుడైతే ఇవి అయిపోయిన తర్వాత పక్కన పెట్టేశాను. తీసేసిన తర్వాత ఇంకా వంటగది క్లీన్ చేసుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ ఇలా పక్కకు తిరిగాను, వెంటనే పాలు పొంగిపోయాయండి. అదేంటో ఎప్పుడూ అంతే, అందరికీ జరిగే సిచ్యువేషనే. మనం అక్కడ దాని దగ్గర ఉన్నంతసేపు పొంగవు, ఇలా పక్కకు తిరుగుతామో లేదో పొంగిపోతూ ఉంటాయి. ఇంకా అందుకని ముందు ఒకసారి తుడిచేసుకున్న తర్వాత అప్పుడు మొత్తం కడుక్కుని తోమి వద్దామని ముందు ఒకసారి తుడిచేస్తున్నాను నీట్గాను. చేసిన తర్వాత కింద గ్యాస్ అది కట్టేసి కదుపుతాను కదా పైకి అది ఎత్తి, అందుకని మొత్తం తోమేసి వచ్చేసాను అనమాట. ఇది అయిపోయిన తర్వాత ఇంకా కింద గచ్చు కూడా కడిగేస్తే ఇవాళకి అయిపోయినట్టే. ఇంక మార్నింగ్ రేపు మార్నింగ్ ఫోర్కి లేకపోతే అవ్వదండి, పూజ చేసుకోవాలి కదా హడావిడి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you guys, bye.